ఆ విద్యార్థి దశ నుంచి కూడా కిషోర్ విద్యార్థుల యొక్క సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరిస్తూ, అదేవిధంగా విద్యార్థులు కొంతమంది వచ్చి వాళ్ళ సమస్యలను చెప్పేటప్పుడు కూడా వాటిని పరిష్కరిస్తూ నాయకుడిగా ముందుండి మమ్మల్ని నడిపిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఎన్నో కార్యక్రమాల్లో విజయాన్ని సాధించడం కూడా జరిగింది. తదుపరి ఆయన ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్కు వెళ్ళి అక్కడ కూడా విద్యార్థుల సమస్యల పట్ల స్పందిస్తూ ఒకవైపు చదువును కొనసాగిస్తూ, రెండో వైపు ఉద్యమ నాయకుడిగా, విద్యార్థి నాయకుడిగా అక్కడ విద్యార్థుల యొక్క సమస్యలను పరిష్కరిస్తూ ఉండేవాడు. తదుపరి మన ప్రధాని మోదీ గారు ఏదైతే స్వచ్ఛ భారత్ అనే ఒక స్వచ్ఛంద సేవా కార్యక్రమాన్ని తీసుకొచ్చారో దాంట్లో కూడా తన వంతుగా ముందుండి మమ్మల్ని అందరిని నడిపించి ఆ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా సమైక్యాంధ్ర ఉద్యమంలో కూడా తన వంతుగా అందరినీ ముందు నడిపించి మహానాయకుడిగా మా అందరి దృష్టిలో అతను గుర్తింపు పొందడం జరిగింది. ఇప్పటికీ కూడా మా దృష్టిలో కిషోర్ అనే వ్యక్తి మహానాయకుడిగా మేము గుర్తిస్తాం. ఎందుకంటే ఏ సమస్య ఉన్నా ముందుండి వచ్చి ఆ సమస్యను పరిష్కరించే వరకు వదిలిపెట్టే స్వభావం కలవాడు కాబట్టి మహానాయకుడిగా మేము గుర్తిస్తున్నాం.